మీరు 2 రోజుల క్రితం చేసినట్టు ప్రకటన, మీరు కూడా రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా ఉండబోతున్నాను అని చెప్పారు. మీ పంచాయతీ ఓట్లు 25,000 ఓట్లు, అంటే మీ బలం 25,000 ఓట్లు అనుకుందాం. మీరేమో 50,000 ఓట్ల బలం నాకుంది అంటున్నారు.
మైదుకూరు రోడ్డు శివాలయం ఉంది కదా, శివాలయం కానిటి ఇక్కడ సైడ్ అన్ని మొత్తం నేనైతే
సడన్గా ఏంటి మీరు అభ్యర్థిగా తెరపైకి వచ్చారు?
నేను అవసరం లేదనేది ఆయన నాకు ఎమ్మెల్యే అనుకుంటున్నాడు, అంటున్నాడు. అవసరం లేని చోట
సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, చాలా కాలం నుంచి రాజకీయంగా ప్రయాణం చేశారు. ఎందుకు ఒకసారిగా చెడాయి మీకు?
మాకు నచ్చడం లేదు.
మళ్ళీ మీరు ఇటీవల ఎమ్మెల్యే కొన్ని రోజుల క్రితం ఎమ్మెల్యేని కలిశారు కదా,
ఆయన ధోరణి మారలేదు.
ఇటీవల జరిగినటువంటి వార్డు ఎన్నికల గెలుపొందారు, తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థిని ఓడించారు.
మా అబ్బాయినే ఎవరైనా కానీ పెద్ద స్థాయి కోరుకుంటారు. కొడుకును పెట్టి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేస్తున్నటువంటి వాడిని
వాస్తవంగా ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు ఉండాలి, ఏం కథ అనేది పార్టీ సర్వే చేసింది. మీ సర్వేలో ఎక్కడా లేరు కదా, మీ పేరు లేదు కదా
అని మీరు ఎలా చెప్తారు? ఖచ్చితంగా ఉంటుంది. నన్నే కాదు, proddatur లో ప్రజలు కూడా చాలా మంది.
తర్వాత మీరు అభ్యర్థిగా అనుకున్నప్పుడు పార్టీ అధిష్టాన పెద్దలను ఏమన్నా కలవడం జరిగిందా?
దాదాపు 25,000 నుంచి 30,000 ఓట్లుతో గెలిచి ఈ proddatur.
ఒకవేళ పార్టీ ఆదేశిస్తే ఎమ్మెల్యే గారికి చేయాలంటే అప్పుడు మీ పరిస్థితి ఏంటి?
పార్టీ ఆదేశిస్తే ఇక్కడ ఆయనకి సీట్ ఇచ్చేటట్టు ఉంటే నన్ను వేరే నియోజకవర్గానికి పంపించండి.
కేవలం శివచంద్రారెడ్డి ఎమ్మెల్యే గారితో కలవడానికి ప్రధాన కారణం తనకున్న రావాల్సిన బిల్లుల విషయంలో, పంచాయతీ సెక్రటరీని మార్చే విషయంలో కోసం వచ్చారు. తర్వాత పని అయిపోగానే మళ్ళీ వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ అసమ్మతి వాదాన్ని వినిపిస్తున్నారు అని.
నేను స్వార్థం కోసమే ఇట్లా చేస్తా అనేటట్టు ఉంటే.